మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరస వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటల చేతైతే మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో ఒకసారి వాటిని మనం ధ్యానం చేసుకోగలిగితే కీర్తన గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లరా. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకునుడి, ఆయనను ఆశ్రయించిన నరుడు ధన్యుడు అని రాయబడింది దేవుని పిల్లరా. అంటే యెహోవా ఉత్తముడని నువ్వు రుచి చూసి తెలుసుకుంటే, దేవుడు ఉత్తముడని నువ్వు రుచి చూసి తెలుసుకుంటే, ఆయనను కానీ ఆశ్రయించగలిగితే నువ్వు ధన్యుడు అని చెప్తున్నావు దేవుని పిల్లారా. నిజంగా దేవుణ్ణి ఆశ్రయించడం అంత ఈజీ అయిన పనిగా దేవుని పిల్లారా. దేవుని రుచి చూసి రుచి చూసి తెలుసుకోవడం అనేది అంత ఈజీ అయిన పని కాదు దేవుని పిల్లారా. మనం చూడగలిగితే ఏదన్నా ఒక వస్తువును చాలా రకాలు తిన్న తర్వాత ఈ వస్తువు బాగుంటుంది, పలానా దొరికిద్దని అది గుర్తు పెట్టుకొని మనం వెళ్ళి తీసుకొచ్చుకుంటుంటాం. అలాగనే ఈ లోకంలో ఈ భూమి మీద ఉన్న జీవము కలిగిన దేవుణ్ణి పట్టుకొని రుచి చూసి తెలుసుకోగలిగిన వాళ్ళు ఎవరు దేవుని పిల్లారా? అతి కొద్ది మంది ఆయన రుచి చూడగలరు, తెలుసుకోగలరు. కనుక మన భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా జీవము కలిగిన యెహోవాని గుర్తించి రుచి చూసి తెలుసుకొని ఆయన ఆశ్రయించి ధన్యులుగా మారునట్లు మనం ప్రార్థన చేద్దాం దేవుని పిల్లారా. నిజంగా ఈ సంవత్సర కాలంలో కూడా ఆగస్టు పదిహేను మొదలుకొని రేపు కాలం మొదలవుతుంది. ఈ సంవత్సరం అంతట్లో కూడా ఎంతోమంది మనం పిల్లలను బాగొట్టుకున్నవారు, భర్తలను బాగొట్టుకున్నవారు, పిల్లలను బా మరి తల్లిదండ్రులను బాగొట్టుకున్నవారు ఎంతోమందిని చూస్తున్నాం. ఈ సంవత్సరం అంతా దేవుని దయా కనికరం మన దేశంలో ఉన్న ప్రతి కుటుంబం మీద ఉంచి ప్రయాణాల్లో రాకపోకల్లో దేవుడు కృప చూపినట్టు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. అయ్యా, జీవము కలిగిన నిన్ను రుచి చూసి తెలుసుకుండే భాగ్యం మన భారతదేశంలో ఉన్న ప్రతి బిడ్డకి తండ్రి, నిన్ను ఆశ్రయించి ధన్యుడిగా మారే భాగ్యం మా దేశంలో ఉన్న బిడ్డ ప్రతి బిడ్డకి మీరు ఇయ్యమని అడుగుతూ తండ్రి, దేశంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని బట్టి నీ సన్నిధానంలో మొరపెడుతున్నా. రాకపోకలు కృప చూపినైనా ఏ ప్రమాదాలకు ఎవ్వరికి గురి కాకుండా దీర్ఘాయుష్మంతులై తండ్రి ముదితనములో నిన్ను చేరుకుండే భాగ్యం మా దేశంలో ఉన్న ప్రతి బిడ్డకి అట్టి కృపను అనుగ్రహించి రాకపోకలో కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు అనేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.